శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నిన్న మనం భీష్ముడు కృష్ణుణ్ణి స్తుతించడం, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క అందాన్ని ఊహించుకుని చూసుకుంటూ మురిసిపోవడం వరకు తెలుసుకున్నాం. ఆయన ఇంకా ఇలా అంటారు, లక్ష్మీదేవి ఒత్తుతున్న పాదముల చేత శోభిస్తున్న పరమాత్మ ఎక్కడో దివ్యమంగళ విగ్రహుడై ఉండవలసిన వాడు రాశీభూతమై అలా యోగులకు దర్శనం ఇచ్చే స్వరూపం ఉన్నవాడు, అంతటా నిండి నిబిడీకృతమై జ్ఞాననేత్రము చేత మాత్రమే తెలియబడేవాడు ఇవాళ తనను నమ్ముకున్న వాడిని రక్షించడం కోసమని యుద్ధభూమిలో మట్టి పడిపోయి అర్జునుని గుర్రముల కళ్ళెములను పట్టి నడుపుతూ సూర్యోదయంకు నుంచున్నవాడు సూర్యాస్తమయం వరకు అర్జునుడికి సారథ్యం చేశాడు. తనని నమ్ముకున్న వాడి కోసం ఎంత జారిపోయాడు నా తండ్రి. అసలు మా స్వామికి అలసటంటే ఏమిటో తెలియదు. ఎప్పుడూ అంతగా ఆరాధింపబడుతూ అంతటా హాయిగా ఉండే స్వామి యుద్ధం చేసి చేసి రథమును యుద్ధభూమిలో అర్జునుడు కోరిన విధంగా అటూ ఇటూ తిప్పుతున్నాడు. తన శాసనము చేత కంటిచూపు చేత లోకములన్నిటినీ పాలించగల శక్తి గలవాడు. ఇవాళ తన వెనకనున్న అర్జుని కోరిక ప్రకారం రథం తోలుతున్నాడు. మహానుభావుడిది ఏమి ఆశ్చర్యం! అలసట తెలియని వాడికి చెమట పట్టింది. నుదురంతా చెమట పడితే తుడుచుకోవడానికి సమయం రాలేదు. ఎందుకంటే ఆయన ఎడం చేతితో పగ్గాలు ఉన్నాయి, కుడి చేతిలో వేత్రదండం ఉంది. కృష్ణ పరమాత్మ అర్జునుడి కోసం యుద్ధం చేస్తుంటే నేను ఆయన కవచములను చిట్లు కొట్టేస్తుంటే అర్జునుని రక్షించడం కోసమని ఆ రథమును అటూ ఇటూ తిప్పుతూ నా బాణములకు దొరకకుండా రక్షించుకోవడం కోసమని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయనకు చెమట పట్టేటట్టు కొట్టాను. చెమటతో కూడిన కృష్ణుని ముఖమును నేను చూశాను. ఎలాగైనా కృష్ణుని గెలిపించేద్దామని ఎన్ని రకాలుగా రథాన్ని తిప్పినా, ఎలాగైనా అర్జునుని గెలిపించేద్దామని ఎన్ని రకాలుగా రథాన్ని తిప్పినా నేను చేతిలో ధనస్సు పట్టుకుని సారథిని కొట్టాలి కాబట్టి నేను బాణం వెంట బాణం వేసి కొట్టేస్తుంటే ఆయన కవచం చిట్లిపోతే ఆయన శరీరమునకు నేను కొట్టిన బాణములు తగిలితే ఆయనలోంచి నెత్తురు కారిపోతుంటే ఇంకా అర్జునుని రక్షించుకుందామని ఇన్ని దెబ్బలు తిని కూడా అర్జునునికి తగలకుండా రథాన్ని అటూ ఇటూ తిప్పుతున్న భక్తపరాయణుడైన పరమాత్మ ఎల్లప్పుడూ నా మనస్సు యందు నిలబడుగాక. ఇది భీష్మాచార్యుల వారు వెళ్ళిపోయే ముందు చేసుకున్న ప్రార్థన. ఎంతటి మహోత్కృష్టమైన వాడో చూడండి. ఆయన ఇంకా ఇలా అంటారు, యుద్ధభూమిలో అంపశయ్య మీద పడిపోయి బాణముల తలగడ మీద తలపెట్టుకుని ఒంట్లోంచి రక్తం అంతా కారిపోయిన తర్వాత కృష్ణ పరమాత్మని ఆపాదమస్తకం చూస్తూ చెబుతున్నాడు ఆయన, నీవు ఎంత భక్తపరాధీనుడివో నాకు తెలుసు. అస్త్రం పట్టను అని యుద్ధభూమిలోకి నీవు అర్జునుడి సారథ్యం చేయడానికి వచ్చే ముందు ప్రతిజ్ఞ చేశావు. నీతో అస్త్రం పట్టిస్తానని నేను ప్రతిజ్ఞ చేశాను.
నీ చేత అస్త్రం ఎలా పట్టించాలో నాకు తెలుసు. నేను 10వ రోజు యుద్ధంలో అర్జును మీద బాణపరంపరను ప్రయోగించి కొట్టేశాను. అప్పుడు నువ్వు తప్పించగలిగినంతసేపు తప్పించి వెనక్కి తిరిగి చూశావు. అర్జునుడు ఏమైనా యుద్ధం చేస్తున్నాడా అని నీకు అనుమానం వచ్చింది. వెనక్కి తిరిగి చూసేసరికి పూచిన మోదుగ చెట్టులా అర్జునుడి శరీరం నుండి రక్తం కారిపోతుంది. నిన్ను నమ్ముకున్న వాడిని నేను కొట్టానని నీకు కోపం వచ్చేసింది. పరమాత్మ, ఆ కోపంలో నీ ఒడలు నీవు మర్చిపోయావు. నీవు అంత భక్తపరాధీనుడవు. అప్పుడు ఒక్కసారి నీ ఎడమ చేతిలో పట్టుకున్న కళ్యాణ్ని విసిరి అవతల పారేసి వేత్రదండమును నేలకేసి కొట్టి కూర్చుని సారథ్యం చేస్తున్న నీవు గబాలున రథం నుండి కిందకు దూకేశావు. అప్పుడు నీ చెవులకు పెట్టుకున్న కుండలంలో అటూ ఇటూ ఊగాయి. ఆ మణికుండలముల కాంతి గగనభాగం అంతా కప్పేసింది. అన్ని భువన భాండములు నీ కడుపులో ఉన్నాయి కదా. నీవు ఒక్కసారి అలా దూకేసరికి బ్రహ్మాండములన్నీ ఒకసారి కదిలాయి. నీవు ఆ రోజు అలా దూకేశావు. అయ్యో, ఉత్తరీయం జారిపోకూడదని కూడా నువ్వు చూసుకోలేదు. పట్టనన్న వాడివి చక్రం పట్టేశావు. పట్టేసి ధనస్సును పట్టుకుని యుద్ధం చేస్తున్న నా మీదకి గబగబా నడిచి వస్తుంటే నీవు వేసుకున్న ఉత్తరీయం జారి కింద పడిపోయింది. కనీసం జారిపోయిన ఉత్తరీయాన్ని తీసి పైన వేసుకోలేదు. ఆ రోజున అంత కోపంతో వచ్చేసావు నా మీదికి. అప్పుడు బావా బావా అంటూ అర్జునుడు ధనస్సు పక్కన పడవేసి రథం నుండి దూకేశాడు. దూకి పరిగెత్తుకుంటూ వచ్చి నీ కాళ్ళు పట్టుకుని, బావా నీవు అలా చక్రం పట్టవద్దు, నీ బావనైన నిన్ను చేతకాని వాడిని అయిపోతే, భీష్ముడితో యుద్ధం చేయలేకపోతే, కృష్ణ పరమాత్మ చక్రం పట్టుకుని భీష్ముడిని చంపితే మొనగాడైన కురుక్షేత్రంలో యుద్ధం చేశాడు అని రేపు లోకలు నన్ను దెప్పి పొడుస్తారు బావా, నీవు చక్రమును వదలవద్దు అని అర్జునుడు ఆ రోజున నీ వెంటపడ్డాడు. ఇవన్నీ మనం ఊరికే ఇలా చదువుకుంటూ వెళ్ళిపోవడం, వింటూ ఉండడం కాకుండా ఆ యుద్ధరంగంలో భీష్ముడు బాణాలు వేస్తున్నట్టుగాను, కృష్ణుడు అర్జునుడికి తగిలిన దెబ్బలకి గబగబా వెళ్ళిపోతూ ఆయన ఆ పైన కండువా జారిపోయి వెళ్ళిపోతుంటే ఎలా ఉంటాడో కృష్ణ పరమాత్మ ఊహించుకుంటూ మనం వినగలిగినట్టయితే నిజంగా అక్కడ పరబ్రహ్మని చూసినట్టే అవుతుంది. సింహం ఏనుగును చంపే ముందు ఒక్కసారి ఎగిరి సన్నటి నడుముతో దూకి ఆ ఏనుగును కుంభస్థలం మీద కూర్చుని పంజాతో కొట్టి చేసి ముత్యములను పైకి తీసినట్లు ఆనాడు ఏనుగు మీదకి దూకుతున్న సింహమా అనేలా నీవు చక్రం పట్టుకుని గబగబా వెళ్ళిపోతూ అర్జునుడు ఎదురు వచ్చి కాళ్ళ మీద పడితే, ఊరుకో అర్జున, భీష్ముడు ఏమనుకుంటున్నాడో, ఈవేళ భీష్ముని చంపేస్తాను, నీ మీద బాణాలు వేస్తాడా, నిన్ను కాపాడుతాను, భీష్ముని చంపేస్తాను, ఈ ప్రపంచముకు నేనెవరో తెలిసిపోయినా సరే చక్రం పట్టుకుని ఈవేళ భీష్ముని చంపి అవతల పారేయవలసిందే, నేను నీ రథం మీద నిలబడి ఉండగా నిన్ను కొట్టడమా అని ఆ రోజున నీవు బయటపడిపోయావు. భక్తపరాధీనుడై ఆ రోజున అన్నీ మరిచిపోయి అర్జునుడిని రక్షించగలిగి కాను నన్ను సంహరించడానికి రాబోతున్న నీ చేత ప్రతిజ్ఞాభంగం చేయించి నీవు చక్రం పట్టుకుని దూకేసి నా మీదకు వచ్చేటట్టు చేసిన ఘనత నాదే. రథంలో కూర్చుని యుద్ధం చేస్తూ అలాంటి కృష్ణుని నేను చూశాను. ఆ మూర్తి నా కళ్ళలో ఉండిపోయింది. అలాంటి పరమాత్మ ఉన్నాడే, యుద్ధభూమిలో నడిచి వచ్చేసిన నా స్వామి సమస్త ఇంద్రియాలకు శక్తిని ఇచ్చి అంతటా వ్యాపించిన వాడు ఒక ఆకారమును తీసుకుంటే వాడే వాడని నేను గుర్తుపట్టాను. భక్తుల కోసం అంత జారిపోయినవాడు, అంతకి దిగిపోయినవాడు ఆయనను నమ్ముకున్న నన్ను మాత్రం రక్షించడా? ఈ అంపశయ్య మీద పడిపోయి ఉండగా నాకు ఎవరు దిక్కు? వాడే నాకు దిక్కు అని ఆయన అంటారు. అర్జునుడు యుద్ధానికి వచ్చినప్పుడు మహావీరుడిలా మొనగాడిలా యుద్ధానికి వచ్చాడు. అటుపక్క దుర్యోధన సైన్యం ఉంది, ఇటుపక్క పాండవుల సైన్యం ఉంది. మధ్యలో రథాన్ని నిలబెట్టారు. తీరా నిలబెట్టిన తర్వాత ఆ రోజున అంతర్జునుడు తన వారిని చూసి, అయ్యో బావా, అందులో మా బావలు ఉన్నారు, పినతండ్రులు, పెద్దతండ్రులు, తాతలు, గురువులు ఉన్నారు. వీళ్ళందరినీ చంపిన నెత్తిటి కూడా నాకు వద్దు, నేను యుద్ధం చేయను అని ఇంత బేలైపోయి ఇంత గాండీవం చేతిలో ఉన్నవాడు జావకారిపోతుంటే ఎవ్వరికీ వినబడిన రీతిలో సమస్త ఉపనిషత్తుల సారాంశమైన భగవద్గీతను బోధ చేసి అర్జునుని అజ్ఞానాన్ని పోగొట్టి అర్జునునికి స్మృతి కలిగించి మరల అర్జునుడు యుద్ధం చేసేట్లు చేసినవాడు ఆ కృష్ణ పరమాత్మ. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందములు ఎందు సర్వకారములు ఎందు నాకు భక్తి కలుగుగాక అని ప్రార్థన చేసి ఇంకా ఇలా అంటారు. ప్రపంచంలో రెండు పదవులు చేయడానికి ఎవరూ ఒప్పుకోరు. అవి కొంచెం దిగువ స్థాయిలో ఉండే పదవులు అని భావిస్తారు. కానీ వాటికి ఉండే గౌరవం వాటికి ఉంటుంది. అందులో మొదటిది వార్తలను తీసుకువెళ్లే మెసెంజర్ వృత్తి, రెండవది డ్రైవర్ వృత్తి. ఈ రెండు వృత్తులు చాలా క్లేశంతో కూడుకున్నవి. ఈ రెండు చేయడానికి వ్యక్తులు అంత తొందరగా ముందుకు రారు. కానీ పరమాత్మ ఈ రెండు పనులు చేశాడు. ఒకటి పార్థసారథి, తాను అర్జునుని రథసారథిగా చేశాడు. రెండవది పాండవదూత, తాను పాండవులకి రాయబారిగా వెళ్ళాడు. అటువంటి పరమాత్మ ఈ రెండు పదవులను ఎలా చేశాడో చెప్తున్నారు భీష్మాచార్యుల వారు. ఇప్పుడు మధ్యలో రథాన్ని నిలబెట్టి చేతిలో పగ్గాలు పట్టుకుని రథాన్ని నడపడానికి ఒక గమ్మత్తు ఉంటుంది. మామూలుగా బస్సు నడపడం వేరు, రాత్రి వేళల్లో ప్రయాణించే ఎక్స్ప్రెస్, లగ్జరీ బస్సులు నడపడం వేరు. అటువంటి బస్సులు నడపవలసిన డ్రైవర్కు ఉండవలసిన సమర్థత వేరు. రథం లోపల ఉన్న వాని క్షేమం రథం నడిపే వాని మీద ఆధారపడి ఉంటుంది. పోతన గారు ఒక గొప్ప అనువాదం వేశారు చూడండి. చూసేవాళ్ళు రథి అయిన అర్జునుడు చాలా గొప్పవాడు, సారథి తక్కువవాడని అనుకుంటారు. వ్యాసుడు అసలు నిజం చెప్పేస్తున్నాడు. లోపల వాడిని రక్షించడానికి స్వామి సారథి పదవిలోకి వచ్చాడు. వీనిని రక్షించాలి, అందుకని నేను సారథిగా ఉండాలి అనుకున్నాడు. అందుకని అర్జునునికి రథసారథ్యం పూని ఆ రథాన్ని నడిపాడు. చాకచక్యం అంతా రథమును నడపడంలో ఉంది. కర్ణుడు వేసిన బాణములకు అర్జుని రథం ఎప్పుడో విరిగిపోయేది. పరమాత్మ రథమును భూమిలోకి కుంగిపోయేటట్టు చేశాడు కాబట్టి రథం తక్కింది. యుద్ధం జరిగేటప్పుడు ఎన్నో ఆకర్షణీయమైన సన్నివేశాలు, అటువంటి అస్త్రములు, ప్రయోగములు, ఉపసంహారములు జరిగిపోతుంటే సారథి దృష్టి మాత్రం వెనకాతల ఉన్న రథిని రక్షించుకోవడం మీద మాత్రమే ఉండాలి.
సారథికి ఒక స్వాతంత్రం ఉంటుంది. రథి అలిసిపోతే రథమును జాగ్రత్తగా యుద్ధభూమిలో నుండి తప్పించి ఎవరికీ దొరకకుండా తీసుకెళ్ళిపోవచ్చు. సారథి అంత తెలివైన వాడై ఉండాలి. వెనకాతల రథిని రక్షించుకునేవాడై ఉండాలి. దానికి అవసరమైనట్టుగా గుర్రాలను అదిలిస్తూ ఉండాలి, రథమును తిప్పుతూ ఉండాలి. నిజ జీవితంలో కూడా ఆయనను సారథిగా మనం పెట్టేసుకుంటే మన ఇంద్రియాలనే గుర్రాలను ఎప్పుడు ఎలా వాడాలో ఆయన వాడేటట్టు చేస్తాడు. వాటిని ఆయన నియంత్రిస్తాడు, ఆయనే నడిపిస్తాడు. సారథి ఆయన అయినప్పుడు మనకి ఎప్పుడూ విజయమే. ఈవేళ ఆయన అర్జునుడికి సారథిగా ఉండి ఒక గొప్ప పనిని చేస్తున్నాడు. ఎదురుకుండా ఉన్న వాళ్ళందరూ ఆయనను చూసి సమ్మోహపడిపోతున్నారు. అటువంటి రూపం చూపించి శత్రువులను కూడా వంచేశాడు. అర్జునుడు రక్షింపబడ్డాడు అంటే ఆయనే కారణం. అటువంటి వాడు నా హృదయమునందు నిలబడి ఉండుగాక అని భీష్ముడు కోరుకుంటాడు. ఇంకా ఆయన అంటాడు, ఒకే సూర్యభగవానుడు ఆకాశంలో వెలుగుతూ ఉంటాడు. ప్రతివాడికి ఒక్కొక్క సూర్యుడిలా కనబడుతూ ఉంటాడు. కానీ ఉన్నది ఒకటే సూర్యుడు. అనేకములుగా కనబడుతూ ఉంటాడు. ఉన్నది మాత్రం ఒకటే పదార్థం. అనేకములుగా కనబడి ఒక్కడుగా ఉండి ఇంతమందికి సూర్యులుగా కనబడినట్టు అంతటా వ్యాపించిన వాడు ఒక్కడే అయిన పరమాత్మ ఎవరు ఉన్నారో ఆయన పాదారవిందముల యందు నా మనస్సు నిలబడుగాక అని అంతటా వ్యాపించి ఉన్న విష్ణు భగవానుడిని ఆరాధన చేసి చిట్ట చివర యోగ విద్యతో బొటనవేలు దగ్గర నుంచి ప్రాణములను లాగివేసి అష్టమి నాటికి హృదయమునందు నిక్షేపించి అట్టే పెట్టాడు. ఆఖరున కృష్ణ పరమాత్మను ఆపాదమస్తకం ఎదురుగుండా చూస్తూ అప్పుడు ఆ పంజరం మీద పడుకుని నన్ను ఆ వాసుదేవుడు రక్షించుగాక అని ఆఖరున ఆ స్వామిని తలుచుకుంటూ ఉండగా హృదయంలో ఉన్న తేజస్సు ఒక్కసారి వెలువడి పరబ్రహ్మం నందు కలిసిపోయింది. అలా కలిసిపోయిన తర్వాత భీష్ముడు శరీరం విడిచిపెట్టేశాడు అని తెలిసింది. అప్పుడు ఆ శరీరమును ధర్మరాజాదులు తీసుకువెళ్ళి అగ్నియందు నిక్షేపించి అంతిమ సంస్కారాన్ని పూర్తి చేశారు. అటువంటి భీష్మాచార్యుల వారికి ఒక్కరికి మాత్రమే మనుష్యలోకమునందు ఒక మర్యాద పాటిస్తున్నారు. ఎప్పుడూ ధర్మమును ఆచరించిన మహాపురుషుడు కనుక మానవాళి తల్లిదండ్రులు ఉన్నవారు కూడా భీష్మ ఏకాదశి రోజున తప్పకుండా ఒక పని చేయాలి. ఆ రోజున తలస్నానం చేసి భీష్మాచార్యుల వారికి తర్పణం ఇవ్వాలి. అలా తర్పణం ఇవ్వనివాడు కృతజ్ఞుడవుతాడు. నాకు కూడా అటువంటి ధర్మం కలుగుగాక అని భీష్ముడికి తర్పణం ఇచ్చి తీరాలి. తల్లిదండ్రులు ఉన్నవారైనా సరే భీష్మాకాదశి పర్వదినాన్ని భీష్ముడికి తర్పణ ఇచ్చి తీరాలి. అసలు ఈ తర్పణ ఇచ్చినందుకు మనకి ధర్మంగా ఉండడమే కాదు, పిల్లలు కూడా చక్కగా సంతానం లేని వాళ్ళకి కలుగుతారు. వచ్చే భీష్మేకాదశి నాటికి శుభవార్తను వింటారు. కాబట్టి ఈ భీష్ముడి చరిత్ర భీష్మేకాదశి నాడు విన్నా చదువుకున్నా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఆ భీష్ముడు చెప్పినటువంటి విష్ణు సహస్రనామాన్ని కూడా చదువుకున్నట్టయితే మనకి అనేక అనేక జన్మల నుంచి చేసిన పాపాలు పోతాయి, ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంటాం. ఇంకా మనం రేపటి పారాయణంలో భాగవతంలోకి వస్తే ఈ పరీక్షిత్ మహారాజు జన్మించడం, ఆ తర్వాత ఏమైంది, అసలు ఆయన పరీక్షిత్ పుట్టిన తర్వాత ఏం జరిగింది అనేటి విషయాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మనే నమః.